అందరికీ శనార్థి, నేను మీ soujanya. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లో ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అలా పారి చూద్దాం. చేయి సర్కారు రుణమాఫీ గురించి పూటకొక మాట మాట్లాడుకుంటా జనాలను బాగానే ఆగం చేస్తున్నట్టున్నారు కదా. ఇక ఏడ చూసినా రేవంత్ సర్కారు గురించి తిట్టుకుంటూనే మాట్లాడతారు పబ్లిక్. ఇక సర్కారోళ్ళ వైఫల్యాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇక ముచ్చట్లేందో చూద్దాం పారి.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీ గ్రామానికి చెందిన రైతు వేల్పుల మల్లయ్య ఎస్బీఐలో 1,50,000 రూపాయలు పంట రుణం అయితే తీసుకున్నాడట. అయితే మొన్న రుణమాఫీ చేసినప్పుడు ఆయనకు 83,000 మాత్రమే రుణమాఫీ అయినట్టు మొబైల్కు మెసేజ్ అయితే వచ్చింది. దీంతో ఒకటే మలక షాక్ అయిన మల్లయ్య వ్యవసాయ అధికారులను అయితే సంప్రదించిండు. ఇక వాళ్ళు బ్యాంకు స్టేట్మెంట్ తీసుకురావాలని చెప్పిండ్రట. ఇక గంతలోనే బ్యాంకు టైము అయిపోవడి బట్టి తనకు న్యాయం చేయాలని ఆ రైతు అయితే వేడుకున్నాడు. ఇట్లా రాష్ట్రంలో రైతన్నల రుణమాఫీ గురించి ఒక్కొక్కటిగా ప్రభుత్వ వైఫల్యాలు, రైతుల బాధలు అయితే బయటపడుతున్నాయి. చేయి సర్కారు చెప్పింది కొండంత అయితే చేస్తున్నది మాత్రం గోరంత అని పూర్తిగా రుణమాఫీ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని రైతు సంఘాలు అయితే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాయి.
పుణ్యం చేద్దామని పోతే పాపం చుట్టుకున్నట్టు కొన్ని కొన్ని సార్లు మనం సాయం చేద్దామని చూస్తే ఆఖరికాలు మనల్ని మోసం చేస్తారుల్లా. ఇక గసొంటప్పుడే ఎవరికి ఏ సాయం చేయకుండా మన బతుకు మనం బతకాలే అని అనిపిస్తుంది. ఇగో గీ అన్న కూడా గట్లనే ఒకరికి సాయం చేయబోయి ఆయన ఎట్లా మోసపోయిండో చూద్దాం పారి.
నువ్వదిగానే ఇవి మంచితనానికి రోజులైతే కావుల్లా. కనికరం చూపించి ఒకరికి సాయం చేసినా కానీ చివరికి మనకే చెడు జరుగుతుంది. చండీగఢ్లో ఇక గసొంటి ముచ్చటనే జరిగింది. ఒక బైకరు రోడ్డు పక్కన నిలబడి లిఫ్ట్ కోసం ఆశగా చూస్తున్న ఒక ఆయనను చూసి అయితే జాలిపడ్డాడట. ఇక ఆయనను తన బండి మీద ఎక్కించుకొని కొంచెం దూరం పోయినాక ఆ లిఫ్ట్ అడిగిన మహానుభావుడు ఒక దొంగ అని తెలుసుకున్నాడట. ఆ దొంగ బైకు నడుపుతున్నప్పుడు ఈ మనిషి దగ్గర ఉన్న పర్సు మాయం చేసడానికి లిఫ్ట్ అడిగిండట. ఇక ఈ ముచ్చట కొంచెంసేపటి తర్వాత అర్థమై వెంటనే బైకు ఆపి ఆయన పర్సును దొంగతనం చేసినని తెలుసుకొని ఆ దొంగనైతే పట్టుకొని కొట్టుడు మొదలు పెట్టిండు. ఇక ఆ దొంగను బైకరు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని కొడుతున్న దృశ్యాలు కెమెరాలు అయితే రికార్డ్ అయినాయి. ఆ వీడియోలో దొంగ పర్సు ఎలా తీసిండు ఏందనేది స్పష్టంగా అయితే కనబడ్డది. ఏదో పాపం అని లిఫ్ట్ ఇస్తే అతడు ఈయనకే బొక్క పెట్టిండు. అందుకే కోపంతో ఆగలేక దొంగను పట్టుకొని గట్టిగా కొట్టుడు అయితే మొదలుపెట్టిండు.
ఆ వ్యక్తి తన పర్సును తిరిగి తీసుకొని ఆ దొంగను కొడుతూనే ఉన్నాడు. ఇక ఈ సంఘటన మొత్తం ఒక వీడియో అయితే రికార్డ్ అయింది. ఇక ఈ సంఘటన పంజాబ్ నుంచి చండీగఢ్ పోయే రోడ్డు మీద జరిగినట్టయితే తెలిసింది.
ఈ దునియా మీద కోట్ల కోట్లు పబ్లిక్ ఉన్నా గానీ అందులో ఏ ఇద్దరు ఆలోచనలు కూడా ఒక్క తీరు ఉండయుల్లా. ఇక కొన్ని జాగాల్లో మొగోళ్ళు వాళ్ళ ఇంటామని అయిన దానికి కాని దానికి అట్టిగానే ఆడిపోసుకుంటే టార్చర్ పెట్టుకుంటే కొట్టుకుంటుంటారు. ఇంకొన్ని జాగాల మొగోళ్ళు వాళ్ళ ఇంటామని పానం లెక్క చూసుకుంటారు. ఇక గీ అన్న కూడా వాళ్ళ ఇంటామని పానం లెక్క చూసుకునేటోడు ఏమైందో ఏమో ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం అయితే చేసిండట. ఇక మరి ఏమైందో గా ముచ్చటేందో చూద్దాం పారి.
సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం కోటినాయక్ తండాకు చెందిన విజయ్ అనే పిల్లగాడు ఒక ఆమెను ప్రేమించి లగ్గం అయితే వేసుకున్నాడు. ఇక కొన్ని రోజుల తర్వాత వాళ్ళ అవ్వయ్య దగ్గరికి పోయిన అమ్మాయికి వాళ్ళైతే బ్రెయిన్ వాష్ చేసినట్టున్నారు. పిల్ల పొలగాని ఇంటికి అచ్చుడే పనిచేసింది. ఇక పిల్లగాడు అమ్మాయి కోసం వాళ్ళ ఇంటికి పోతే రిటర్న్ కేసులు అయితే పెట్టుకుంటా మస్తు ఇబ్బందులకు గురి చేసిండ్రట. ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా అలా అవ్వాయిలు చెప్పినట్టే ఇనుడైతే మొదలుపెట్టింది. పాపం పిల్లగాడు తట్టుకోలేకపోయినట్టున్నాడు. అయినే మనసులో ఉన్న బాధనంతా ఎల్లబోసుకుంటా వీడియో తీసుకుంటా నాకు నా భార్యకు గొడవలు పెట్టి మమ్మల్ని దూరం చేయాలని కొందరు ప్రయత్నిస్తున్నారని ఆ వీడియోలో ఆవేదన అయితే వ్యక్తం చేసిండు. ఇక అటెనక బాధను తట్టుకోలేక బలిమిటికి జీవనం తీసుకుందామని చూసిండు. ఇక ఎవలో చూసి ఆయనను ఆసుపత్రికి అయితే తీసుకుపోయిండ్రట. ఇప్పుడు ఆయన పానం కొద్దిగా నిలకడ మీదనే ఉన్నదని డాక్టర్లు అయితే చెప్పిండ్రు. కానీ ఇట్లా పిల్లగాని బతుకును ఆగం చేసుడైతే కరెక్ట్ కాదుల్లా.
వీళ్ళందరికీ కూడా కొడుకులు ఉన్నారు కదా, అమ్మాయిలు ఉన్నారు కదా. ఏం పాపం చేసినా నేను మీ అందరికీ? నా లైఫ్ తోటి ఇట్లా ఎందుకు ఆడుకుంటుర్రు? నా పిల్లం నా పిల్లలు నేను కావాలనుకుంటుంటే మీరు అమ్మాయికి ఏం ఉన్నది లేనిది గంజాయి తాగుతున్నా అది ఇది అని చెప్పి అమ్మాయిని నా నుంచి దూరం చేస్తారు. మీకేం వస్తుంది నా నుంచి దూరం చేస్తే మీకు?
ఓట్ల పండుగప్పుడు రేవంత్ సారు గీ దునియా మీద ఉన్న దేవుళ్ళందరి మీద ఒట్టేసి మరి 2 లక్షలు రుణమాఫీ చేస్తామని నోరంతా బొంగు బొంగ గట్టిగానే చెప్పిండు. ఇక మరి తాపగొంతి చేసినావు గాని మరి రుణమాఫీ చేయనోళ్ళ సంగతి ఏంది? ఒట్టేసి మరి మాట తప్పుతానమని జనాలు అయితే గరానికి వస్తారు. ఇక ముచ్చటేందో చూద్దాం పారి.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలప్పుడు సేగుర్తల్లో రైతు డిక్లరేషన్ అయితే ప్రకటించారు. ఇక రైతు డిక్లరేషన్లో భాగంగా రైతులకు 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తామని అయితే హామీ ఇచ్చారు. ఇక అటెనక రాష్ట్రంలో కాంగ్రెస్ అయితే అధికారంలోకి వచ్చింది. ఇక లోక్సభ ఎన్నికల సందర్భంగా సీఎం రేవంత్ సారు రైతు రుణమాఫీ చేస్తామని అన్ని దేవులపైన ప్రమాణం చేసి గట్టిగానే చెప్పిండు. అయితే 3 వాయిదాలల్లా రుణాలు మాఫీ చేసిండ్రు, కానీ అందులోకెళ్ళి సగం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసినట్లు తెలిసింది. ఎందుకంటే 31,000 కోట్లు ఖర్చు అవుతాయని లెక్క కట్టి చివరికి 3 విడతల్లో కలిపి 17,933 కోట్లే విడుదల చేసిండ్రు. అంటే ఇంకా దాదాపు సగం నిధులు విడుదల చేయలేదన్నట్టే కదా. మస్తు మంది రైతులు రుణమాఫీ కాలేదు, కానీ ప్రభుత్వం మాత్రం రుణమాఫీ అయినట్లు ప్రకటించుకుందని పువ్వు గుర్తోళ్ళు, కారు గుర్తోళ్ళు అయితే చెప్పుకుంటారు. అన్ని దేవుళ్ళ మీద ప్రమాణం చేసిన సీఎం రేవంతము ఇప్పుడు ఏం సమాధానం చెప్తారో చెప్పాలని బీఆర్ఎస్, బీజేపీ నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు. గప్పట్లో కూడా రైతులకు పంట నష్టపరిహారం విడుదల చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది, కానీ రైతుల ఖాతాలు అయితే మొత్తానికే జమ కాలేదు. ఇక దీంతో చేయి సర్కారోళ్ళు రైతన్నలను మోసం చేస్తుర్రని పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇక దీని గురించి ఇప్పటికే వ్యవసాయ శాఖకు భారీగా ఫిర్యాదులు అయితే పోయినాయట.
చూసిర్రు కదా మన r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.